ఈ మధ్య సిద్ధం అన్నాడు, కానీ సిద్ధం అన్న ఈ వ్యక్తి సందిగ్ధంలో పడిపోయాడు. నూట పదహైదు గెలుస్తా అన్నాడు. బదిలీలే బదిలీలు, ఈ ఊర్లో చెత్త ఇంకో ఊరికి బదిలీ, దానికి ఈయన సిద్ధం. అయితే ఆరు లిస్టులు ఇచ్చాడు, ఎనభై ఐదు మందిని మార్చాడు. కొంతమంది ఈయన ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలు చెత్తబుట్లో పారేశారు. నువ్వెవడు మాకు ఆదేశాలు ఇవ్వడానికి, నీ ఆదేశాలు పట్టించుకోమని. కొంతమంది రాజీనామాలు చేశారు, కొంతమంది పారిపోయారు. మళ్ళీ మీరు చూస్తే మొదటి లిస్టులో ఇచ్చిన వాళ్ళకి రెండో లిస్టులో మార్చాడు, రెండో లిస్టులో ఇచ్చిన వారికి మూడో లిస్టులో మార్చేశాడు. అంటే ట్రాన్స్ఫర్లు, రీట్రాన్స్ఫర్లు, తర్వాత అగైన్ ట్రాన్స్ఫర్లు, అన్ని పిచ్చి రాజకీయాలు చేస్తున్నాడు తప్ప ఎక్కడ రాజకీయం అంటే ఏబిసిడీలు ఓనమాలు తెలియని పిచ్చి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి.
RaaKadaliraa కదలిరా.